హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ద్రాక్షారామం వీడియో అయితే చూద్దామండి. ద్రాక్షారామం ఆలయంలో ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లా, పూర్వం తూర్పుగోదావరి జిల్లాలో ప్రసిద్ధమైన శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం అండి. ఇది పంచరామ క్షేత్రాల్లో ఒకటి. ఈ 5 ఆలయాలు శివునికి అంకితమై ఉంటాయి. శ్రీ భీమేశ్వర స్వామి లింగం పంచరామాల్లో రెండోదండి. దేవి మాణికంబదేవి. ప్రత్యేకత ఏంటి అంటే శివలింగం చాలా పెద్దది, 2 అంతస్తులు ఎత్తు వరకు ఉంటుందండి. ద్రాక్షారామం గ్రామం రామచంద్రపురం సమీపంలో కాకినాడ జిల్లా గౌతమి గోదావరి నది సమీపంలో ఉంటుందండి. శివరాత్రి, కార్తీక మాసం వేడుకలు చాలా వైభవంగా జరుగుతాయి. చాళుక్యుల కాలంలో 9వ శతాబ్దంలో నిర్మించబడిందండి. దర్శన సమయం తెలుసుకుందాము. సాధారణంగా అయితే ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు ఆలయం తెరిచి ఉంటుందంటండి. మనకు తెలిసినంత వరకు ద్రాక్షారామ ఆలయ చరిత్ర అయితే వివరంగా తెలుసుకోవడానికి చూద్దామండి. ద్రాక్షారామం శ్రీ భీమేశ్వర స్వామి దేవాలయ చరిత్ర అయితే తెలుసుకుందామండి. పురాణ కథ. పురాణాల ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు మహాశివ భక్తుడు. అతడు భగవంతుడి అనుగ్రహంతో ఒక తారకాలింగం అనే శివలింగాన్ని ధరించాడంటండి. ఆ లింగం ఉన్నంత వరకు ఎవ్వరూ అతన్ని చంపలేరు అన్న వరం పొందాడు. దేవతలు బ్రహ్మ, విష్ణు, ఇంద్రుడు కలిసి కార్తికేయుడు కుమారస్వామిని తారకాసురుని సంహరించమని కోరారు. కార్తికేయుడు యుద్ధంలో తారకాసురుని సంహరించారంటండి. కానీ ఆ లింగం చెల్లా చెదురుగా అయ్యి 5 ముక్కలుగా విరిగిపోయిందంటండి. ఆ 5 భాగాలను ఎక్కడ పడ్డాయో అక్కడే వాటిని ప్రతిష్ఠించారు. ఇవే ఇప్పుడు ప్రసిద్ధ పంచరామ క్షేత్రాలు. 1 అమరావతి అండి, 2 ద్రాక్షారామం, 3 భీమవరం, 4 రాజోలు, 5 ద్రాక్షారామం. ద్రాక్షారామం లింగ స్థాపన కథ తెలుసుకుందామండి. తారకాలింగంలోని ప్రధాన భాగం మధ్య భాగం ద్రాక్షారామంలో పడిందని చెబుతున్నారండి. దానిని ఇంద్రుడు, సూర్యుడు, చంద్రుడు, విష్ణు, సప్తర్షులు కలిసి ప్రతిష్ఠించారంటండి. ఈ లింగాన్ని ప్రతిష్ఠించినందున దీన్ని భీమేశ్వర స్వామి ఆలయం అని పిలుస్తారంటండి. భీమేశ్వర స్వామి అని పిలుస్తారండి.
చాళుక్యరాజు భీముడి కాలంలో కూడా ఇదే పేరు స్థిరమైందంటండి. ద్రాక్షారామం అనే పేరుకి కారణం తెలుసుకుందామండి. పురాణాల ప్రకారం ఈ ప్రాంతంలో దక్షుడు శ్రీ పార్వతీదేవి తండ్రి యజ్ఞం నిర్వహించారంటండి. ఆ యజ్ఞం జరిగిన స్థలం ద్రాక్షారామం. దానిలోని భాగంగా దేవతలు ఇక్కడ ద్రాక్షావనంలో నివసించారని చెప్తున్నారండి. అందువల్ల ఈ ప్రాంతం పేరు ద్రాక్షారామం, ద్రాక్షావనం, ఆరామం అని వచ్చిందంటండి. మరో వాదనం ప్రకారం ద్రాక్ష అనే మహర్షి ఇక్కడ తపస్సు చేసినందున కూడా ఈ స్థలానికి ద్రాక్షారామం అనే పేరు వచ్చిందంటండి. మాణికాంబదేవి అవతారం తెలుసుకుందామండి. ఈ ప్రాంతంలో భక్తుల రక్షణ కోసం పార్వతీదేవి మాణికాంబ అనే రూపంలో అవతరించారంటండి. ఆమె భీమేశ్వరుడి ఎడమ వైపున నిలిచి ఉంటారు. ఇద్దరూ కలిసి దర్శనం ఇస్తారు. ఈ క్షేత్ర దర్శన ఫలితం తెలుసుకుందామండి. ద్రాక్షారామం దర్శనం చేసిన వారికి వరాహ మిథ్య పాపాలు నశిస్తాయి అని శివపురాణం చెబుతుందంటండి. ఇక్కడ భీమేశ్వర స్వామిని శివరాత్రి రోజున దర్శిస్తే కైలాస ప్రయాణంతో సమానమంటండి. పితృదేవతల తర్పణం, పుణ్య స్నానం చేస్తే పితృదోషాలు తొలగిపోతాయంటండి. ద్రాక్షారామం ఆలయం నిర్మాణం తెలుసుకుందామండి. ద్వి అంతస్తుల ఆలయం. ద్రాక్షారామం ఆలయంలో భారతదేశంలో అరుదుగా కనిపించే రెండు అంతస్తులు దేవాలయ నిర్మాణం. మొదటి అంతస్తులో భీమేశ్వర స్వామి లింగం యొక్క దిగువ భాగం ఉంటుంది. రెండవ అంతస్తులో లింగం పై భాగం కనిపిస్తుంది. భక్తులు రెండు అంతస్తుల్లోనూ దర్శనం చేయాలి. ఇది ఆధ్యాత్మికంగా లోకంలో రెండు స్థాయిల్లో శివతత్వాన్ని సూచిస్తుంది. శిల్పకళ వైభవం తెలుసుకుందామండి. ఆలయం మొత్తం చాళుక్య శిల్పకళలో నిర్మించబడింది. గోడలపై విభిన్న దేవతలు, నర్తకులు, యోధులు, జంతువుల శిల్పాలు అద్భుతంగా చెక్కబడ్డాయి. గర్భగుడి, మండపాలు, ద్వారాలు అన్నీ గ్రానైట్ రాతితో శిల్పరీతిలో తీర్చిదిద్దాయండి. ప్రాకారాలు చూద్దాము. ఆలయానికి ప్రధాన గోపురం, రాజగోపురం అత్యంత ఎత్తుగా ఉంటుంది. మూడు ప్రకారాలండి. ప్రహరాలు ఉన్నాయి. ఒకటి బయట ప్రహారం, రెండు మధ్య ప్రహారం, మూడు గర్భగుడి చుట్టూ ఉన్న అంతర్గత ప్రకారం.
మానవ శరీర సూత్రం గురించి తెలుసుకుందామండి. ఆలయ నిర్మాణం మానవ శరీరానికి ప్రతీకగా రూపొందించబడింది. గర్భగుడి హృదయం, ప్రాకారం శరీర అవయవాలు, ద్వారాలు ఇంద్రియాలు. ఈ శైలిని శివతత్వ మానవ నిర్మాణం అని పిలుస్తారంటండి. మంత్రపీఠం ఆలయ నిర్మాణంలో వాస్తుశాస్త్రం మరియు మంత్రపీఠ శాస్త్రం రెండూ కలిపి ఉంటాయండి. ఆలయ నడుమ ఉన్న లింగం కింద పద్మాసనం ఆకారపు రాతిపీఠం ఉంది. అది శక్తి స్థానం, రహస్య సౌందర్యం అండి. ఆలయం లోపల ప్రతి దిక్కులో శివలింగాలు ఉండటం వలన దీనిని దక్షిణ కాశీ అంటారండి. సాయంత్రం సమయాలలో లింగంపై పడే ప్రకాశ రేఖలు ప్రత్యేక దైవశక్తిని సూచిస్తాయండి. శబ్ద విశేషం గర్భగుడిలో ఓం అని పలికితే ప్రతిధ్వని 3 సార్లు వినిపిస్తుందండి. ఇది అక్షర త్రిమూర్తి శక్తిని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సూచిస్తుంది. ద్రాక్షారామ భీమేశ్వరాలయం ఎక్కడుంది, ఎలా వెళ్ళాలనుకుంటున్నారా అండి? కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారామం గ్రామంలో గోదావరి నది తూర్పు ఒడ్డునుంది. ఈ ఆలయం పంచరామాలలో ఒకటి. రెండవ ఆలయం కారణంగా ద్రాక్షారామం ప్రముఖ పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందిందండి. ద్రాక్షారామం కాకినాడ నుండి 28 కిలోమీటర్లు, రాజమండ్రి నుండి 50 కిలోమీటర్లు, అమలాపురం నుండి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం కారణంగా ద్రాక్షారామ అని వాడుకలో పిలుస్తారు. దీని అర్థం ద్రాక్షారామం అంటే దక్ష ప్రజాపతి నివాసం. దక్ష ప్రజాపతి శివుని మామ, సతీ పార్వతీ తండ్రి, శివుని ఆధ్యాత్మిక జీవిత భాగస్వామి. ఇది స్కంద పురాణంలో వివరించబడిందండి. ద్రాక్షారామం ఆలయాన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారంటండి. ఈ ఆలయం శివ పంచరామాల్లో ఒకటి, 18 శక్తి పీఠాల్లో ఒకటండి. ఇది శివక్షేత్రంగాను శక్తి క్షేత్రంగాను ప్రసిద్ధి చెందింది. తారకాసుర వధ సమయంలో తారకాసురుడి గొంతులో ఉన్న శివలింగం 5 ముక్కలుగా విరిగిందంటండి. మరియు వాటిలో ఒకటి ఇక్కడ పడింది. ఆ తర్వాత దీనిని ద్రాక్షారామం అని పిలుస్తున్నారు. సతి మరణం తర్వాత ఆమె శరీరంలోని 12వ భాగం అంటే ఆమె ఎడమ చెంప ఇక్కడ పడింది. ఇది ఇప్పుడు మాణిక్యాంబదేవి రూపంలో పిలువబడుతుంది. దేవాలయాల గోడలపై 800 పైగా శాసనాలు ఉన్నాయండి. ఇక్కడ స్వామివారు భీమేశ్వరుడుగాను అమ్మవారు మాణిక్యాంబగాను పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ క్షేత్రపాలకులు లక్ష్మీనారాయణులు.
దక్ష ప్రజాపతి అయిన దక్షుడు ఇక్కడ యజ్ఞం చేశాడని ప్రసిద్ధి. తారకుని సంహారంలో శివలింగ భాగం ఇక్కడ పడి ఉంది. వాదాపనుల మధ్య తెల్లారిపోయిందంటండి. సూర్య భగవానుడు శివలింగానికి ప్రథమ సుప్రభాత అభిషేకం చేశాడు. నిరాశ చెందని ఋషులను వేదవ్యాసుడు వాదార్చి తాను సప్త గోదావరులను పుష్కరిణి చేర్చానని, అది సప్త గోదావరిగా పిలువబడుతుందని, ఈ తీర్థంలోనే స్వామికి నిత్యాభిషేకం జరుగుతుందని చెప్పాడటండి. ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీగా పిలుస్తారు. దక్షుడు పరిపాలించిన క్షేత్రం కాబట్టి దీనికి ద్రాక్షారామం అనే పేరు వచ్చింది. ద్రాక్షారామ ప్రాంతాన్ని త్రిలింగ పీఠం అంటారు. ఈ ఆలయ ప్రాముఖ్యత తెలుసుకుందామండి. ఇక్కడ సతీదేవి కనత భాగం పడిన స్థలంగా చెప్తుంటారు. మాణిక్యాంబ అనగా మాణిక్యములతో సమానంగా చిరునవ్వులు చిందిస్తూ ఆప్యాయతను ప్రసాదించే అమృతమూర్తి మాణిక్యాంబ.
మాణిక్యములతో సమానంగా చిరునవ్వులు చిందిస్తూ ఆప్యాయతలను ప్రసాదించే అమృతమూర్తి మాణిక్యాంబ. దక్షిణ యజ్ఞం చేసిన పవిత్ర ప్రదేశం ఇది. శ్రీ మాణిక్యాదేవి శక్తిపీఠ క్షేత్రంలో కొలువు తీరిన బంగారు స్వామి భీమేశ్వరుడు, మాణిక్యాంబ భీమేశ్వరుడు ఒకేసారి స్వయం ప్రతిష్ఠ పొందిన క్షేత్రమే ద్రాక్షారామం. ద్రాక్షారామం గోదావరి ఒడ్డునుంది. ఇక్కడ భీమేశ్వరుడు లింగాకారంలో ఉంటాడు. లింగం సగభాగం నల్లగా, సగభాగం తెల్లగా ఉంటుంది.
భీమేశ్వర దండకంలో ఉంది. స్వామి ఊరేగింపును కూడా మాణిక్యాంబ గుడి చుట్టూ తిప్పి తీసుకెళ్లడం ఆచారం. మహాశివరాత్రి, దేవీ నవరాత్రి, కార్తీక మాసం, ధనుర్మాసంలో ప్రత్యేక పూజలు, ఉత్సవాలు ఇక్కడ జరుగుతాయి. శ్రీ మాణిక్యాంబ దేవాలయానికి చుట్టుపక్కల చంద్రుడు ప్రతిష్ఠించిన సోమేశ్వర ఆలయాలు 8 ఉన్నాయి. భీమేశ్వర ఆలయానికి వచ్చే యాత్రికులు మాణిక్యాంబ గుడికి వచ్చి
అమ్మవారిని దర్శనం చేసుకుంటారండి. ఇక్కడ చూసారు కదా, కోనేరు అండి. కోనేరులోంచి నీళ్లు తెచ్చి, అంటే 9 బిందులు లేదా 11 బిందులు, అంటే 3 బిందులు, ఒక్క బింది, ఎవరికి తోచినట్టు వాళ్ళు 108 బిందులు కూడా నీళ్ళు అయితే తెచ్చి పోస్తున్నారండి. చూస్తున్నారు కదా కోనేరు. ఈ కోనేరులోంచి నీళ్లు తెచ్చేస్తున్నారండి. నీళ్లు తెచ్చి పోస్తున్నారు.
బిందెతో పొయ్యాలన్నా, రాగి చెంబుతో పొయ్యాలన్నా మనమే స్వయంగా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవాలంటండి. ఇక్కడ ఎవరి బిందెలు వాళ్ళే తెచ్చుకుని నీళ్ళైతే పోస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇంత వర్షంలో కూడా ఎక్కడ జనం అయితే తగ్గలేదండి. ఎప్పుడూలానే నిండిపోయి ఉంది జనంతో, భక్తులందరితో. చూస్తున్నారు కదా, ఆలయం ఎంత కళకళలాడుతుందో. వర్షాన్ని ఎక్కడా లెక్క చేయలేదండి. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో బాగా దర్శనం చేసుకుంటున్నారు. ఎక్కువ టైం అయితే పట్టడం లేదండి దర్శనానికి. 50 రూపాయల టికెట్ ఉంది, 100 రూపీస్ 100 రూపాయల టికెట్ ఉందండి. ఉచిత దర్శనం ఉంది. 100 రూపాయల టికెట్ అన్నా 50 రూపాయల టికెట్ దర్శనం తీసుకున్నా తొందరగా అయిపోతుందండి. శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి దేవాలయం చీకటి కోణంలో శతాబ్దాల క్రింద కొలువైన దేవత ప్రతిష్ట నాగస్తంభం సకల సర్పదోష రాహుకేతు దోష నివారణ నిమిత్తం భక్తుల ఆలయ గోడకు స్తంభానికి మధ్యనున్న సన్నటి దారి ద్వారా దూరి భక్తి శ్రద్ధలతో స్వహస్తాలతో సర్పశీర్ష భాగం నుండి తోక భాగం వరకు సర్పించి సర్పాన్ని చూస్తూ వెనకకి నడవడం ఇక్కడ వందల ఏళ్ల నుంచి ఆచారం అంటండి. ఆలయ ప్రత్యేకతలు మనకు తెలిసినంత వరకు తెలుసుకుందామండి. శ్వేతవర్ణంలో కనిపించే ఈ లింగము క్రమక్రమంగా అమావాస్య వచ్చేసరికి బూడిద లేదా గోధుమ వర్ణముకు మారిపోతుంది. తిరిగి పౌర్ణమి వచ్చేసరికి యథాతథంగా శ్వేతవర్ణంలో కనిపిస్తుందంటండి. ఈ దేవాలయంలోని లింగము చంద్రునిచే ప్రతిష్ఠించిన చంద్రశీల కనుక ఈ మార్పులు కలుగుతున్నాయని అంటున్నారు. ఈ మార్పులను గమనించాలంటే పౌర్ణమికి అమావాస్యకు దర్శిస్తే తెలుస్తుందంటండి. ఆలయం ముందు భాగాన కోనేరు ఉంది. ఈ కోనేరు గట్టున రాతి స్తంభంపై ఒక నందీశ్వరుని విగ్రహం కలదు. ఈ నందీశ్వరు నుండి చూస్తే శివాలయంలోని లింగాకారం కనిపిస్తుంది. అదే దేవాలయం ముందున్న రాతి గట్టు నుండి చూస్తే శివలింగానికి బదులు అన్నపూర్ణాదేవి కనిపిస్తుంది. ఈ ఆలయం 2 అంతస్తుల్లో ఉంటే అదే గర్భాలయ పైభాగాన రెండవ అంతస్తులో వేరే గర్భాలయంలో అన్నపూర్ణాదేవి ఉంటుందండి.
ప్రతి ఏకాదశి పర్వదినములో ఏకాంత సేవ, పవలింపు సేవ అండి.
ప్రతి ఏడాది ఇక్కడ మహాశివరాత్రి సందర్భంగా స్వామివారి కళ్యాణోత్సవాలు 5 రోజుల పాటు జరుగుతాయంటండి.
ప్రతి మాస శివరాత్రి పర్వదినంలో గ్రామోత్సవం, ప్రతి కార్తీక పూర్ణిమతో కూడిన కృత్తికా నక్షత్రం రోజున జ్వాలాతోరణ మహోత్సవం జరుగుతుందండి.
అన్నదానం చూడండి, ఇంత వర్షంలో కూడా ఎక్కడా లేదు అన్న మాట లేకుండా చాలా బాగా జరుగుతుందండి.
ప్రతి మార్గశిర శుద్ధ చతుర్థి రోజున శ్రీ స్వామివార్ల జన్మ దినోత్సవం జరుగుతుంది. ప్రతి ధనుర్మాసంలోనూ క్షేత్రపాలకులైన శ్రీ లక్ష్మీ సమేత శ్రీ నారాయణ స్వామి వార్లకు ధనుర్మాస పూజలు జరుగుతాయంటండి. ప్రతి మాఘశుద్ధ ఏకాదశి, భీష్మ ఏకాదశి రోజున శ్రీ స్వామివారి అమ్మవార్లకు దివ్య కళ్యాణ మహోత్సవం అంటండి. ప్రతి మహాశివరాత్రి పర్వదినమునందు శివరాత్రి ఉత్సవాలు జరుగును. శరన్నవరాత్రులు అంటే దేవీ నవరాత్రులు అండి. ఆశ్వయుజ శుద్ధ పాడ్యం నుంచి దశమి వరకు కార్తీక మాసం ప్రత్యేక ఉత్సవాలు జ్వాలాతోరణం, కార్తీక పున్నమి నాడు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి, మార్గశిర శుద్ధ షష్ఠి నాడు కూడా చాలా బాగా జరుగుతాయి అంటండి. ప్రతినిత్యం భక్తులు
ప్రతినిత్యం భక్తులు ఆంధ్ర రాష్ట్రం నుండే కాక ఇతర రాష్ట్రాల నుండి కూడా వచ్చి ద్రాక్షారామ శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామిని దర్శించుకుని వెళ్తుంటారంటండి. మాకైతే ద్రాక్షారామంలో మొదటి కార్తీక సోమవారం దర్శనం చాలా బాగా పూర్తయిందండి. తక్కువ టైంలోనే పూర్తయిపోయింది. చూస్తున్నారు కదండి. కుదిరినంత వరకు వీడియో క్లిప్ అయితే తీశాను. చూసారు కదండి వీడియో. ద్రాక్షారామ శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామిని దర్శించుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక్క లైక్ చేయండి. ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసంలో మొదటి సోమవారం అండి. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంత వర్షంలో వచ్చామండి. చాలా హ్యాపీగా ఉంది. చాలా బాగా జరిగిందండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి.